హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ప్రపంచంలో సరికొత్త వింత ఏదైనా ఉంది అంటే ఊరు పేరు లేని కంపెనీకి, అడ్రస్ కూడా లేని ఒక డొల్ల కంపెనీకి విశాఖపట్నంలో అరవై ఎకరాల భూమి కేటాయించటం. ఆ అరవై ఎకరాల భూమి విలువెంతో తెలుసా? మూడు వేల కోట్లు. ఒక ఎకరా యాభై కోట్ల విలువ చేస్తూ ఉంది. అరవై ఎకరాలు అంటే మూడు వేల కోట్ల విలువైన భూమిని అసలు వ్యాపారంలో అనుభవం లేనటువంటి వ్యక్తికి, వ్యాపార రంగంలో వాణిజ్య కార్యకలాపాలే చేయనటువంటి ఒక వ్యక్తికి, అసలు కంపెనీ ఎక్కడుందో కూడా తెలియనటువంటి ఒక డొల్ల కంపెనీకి హైదరాబాదులో రెండు నెలల క్రితం స్టార్ట్ చేసిన ఒక అనామకుడికి అరవై ఎకరాల భూమిని విశాఖపట్నంలో విశా డేటా సెంటర్ ప్రాజెక్టు ప్రారంభిస్తాము అని అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు భూమిని కేటాయించటం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఒక అరుదైన వింత, ఎక్కడా జరగనటువంటి ఒక వింత. ఆ వింత మన రాష్ట్రంలోనే జరుగుతుంది. చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కూటమి ప్రభుత్వంలో చేస్తున్న అవినీతిని కప్పిపుచ్చడానికి లిక్కర్ స్కామ్ అంటారు, వైసీపీ నాయకులు ఏదో తప్పు చేశారు అని అంటారు. కానీ తమ తప్పులను మాత్రం ప్రజలకి కనపడకూడదు, ప్రజలకు వినపడకూడదు, ప్రజలు చూడకూడదు. కానీ అంత లోపాయకారి ఒప్పందంతో భూములు వీళ్ళు ఇష్టానుసారం వీళ్ళ సొంత ఆస్తి అయినట్టు కేటాయిస్తూ పోతూ ఉంటారు. ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ ఆస్తులను ఇష్టానుసారం అనుభవం లేనటువంటి వ్యక్తికి డొల్ల కంపెనీల పేరుతో కేవలం కంపెనీలు క్రియేట్ చేయటం, కంపెనీలు సృష్టించటం, వాళ్ళకి భూములు కేటాయించటం, అందులో లోపాయకారి ఒప్పందాలు చేసుకోవటం. ఇప్పుడు ఉర్సా క్లస్టర్ అనే కంపెనీ హైదరాబాదులో కొత్తగూడలో ఒక ఫ్లాట్ తీసుకుని ఏడు వందల ఐదు అనే ఫ్లా ఫ్లాట్ నెంబర్లో ఓన్లీ గృహ వినియోగదారుడైనటువంటి ఆ వ్యక్తికి కంపెనీ రిజిస్టర్ అయ్యింది. అటువంటి కంపెనీకి అరవై వేల ఎకరాలు విశాఖపట్నంలో డేటా సెంటర్ ప్రాజెక్టు ప్రారంభిస్తానంటే అతనికి కేటాయించడం జరిగింది. ఈ విధంగా ఎక్కడైనా జరుగుతుందా? ప్రపంచంలోనే ఇటువంటి వింతలు ఎక్కడైనా జరుగుతాయా? ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే ఎన్నో నిబంధనలు చూసాం. అతనికి ఎంత వ్యాపారం ఉంది, గతంలో ఎంతమంది ఉద్యోగులు అతని దగ్గర పనిచేస్తున్నారు, ఇప్పుడు అతనికి మనం భూమి కేటాయిస్తే ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తాడు, ఇవన్నీ చూస్తారు. అతను ఎంత పెట్టుబడులు పెడతాడు, మనం మూడు వేల కోట్ల విలువైన భూమి ఇస్తున్నాము అంటే అన్ని అతను ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టాలి. కానీ అటువంటిది ఏమీ మన చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు చూడలా. అతను విజయవాడ ఎంపీ కేశినేని చిన్నీకి అతను బినామీ ఆట. అటువంటి వ్యక్తులకు ఒక కంపెనీ సృష్టించి ఆ కంపెనీ ద్వారా ప్రభుత్వ భూమిని కొట్టేయటం, కొద్ది రోజులకి ఆ కంపెనీని మూసేయటం, ఆ భూమి అంతా కూడా వీళ్ళు స్వాహా చేసుకుని ఎంజాయ్ చేయటం. ఇది గత టీడీపీ ప్రభుత్వంలోనూ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు చేస్తున్న అవినీతి.
ఇటువంటి అవినీతిని కప్పిపుచ్చడానికి వైసీపీ నాయకులపై కేసులు పెడుతుంటారు. లిక్కర్ స్కామ్ అంటారు, మద్యం స్కామ్ అంటారు, ఇంకొక ఇసుక స్కామ్ అంటారు, లేకపోతే కొత్త స్కాములన్నీ తీసుకొస్తారు. కానీ వీళ్ళు చేస్తున్న పనులు మాత్రం ఎక్కడా ప్రజలకు తెలియకూడదు అని వాటిని కప్పిపుచ్చుతుంటారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఉర్సా క్లస్టర్ కంపెనీ ఎప్పుడు స్థాపించారు, దీని యజమాని ఎవరు, అతనికి అనుభవం ఉందా లేదా, అతను ఎన్నేళ్ళ ఎంతమందికి గతంలో ఉద్యోగాలు ఇచ్చాడు, ఈ కంపెనీలో ఎంతమంది పనిచేస్తున్నారు అంటే నిల్, ఒక్క ఉద్యోగి కూడా పనిచేయట్లేదు. కానీ అరవై ఎకరాల భూమిని, మూడు వేల కోట్ల విలువైన భూమిని అతనికి దారాదత్తం చేసేశారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టాలి, సిబిఐ ఎంక్వైరీ వేయాలి. రాష్ట్రంలో ఇటువంటి అన్యాయాలు, అవినీతి జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుండడం చాలా చాలా బాధాకరంగా ఉంది అని ఈ వీడియో ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.